బాగా టార్చర్ పెడుతున్నారు. ఎవరైతే ఈ విషయాన్ని బయటికి తెలియజెప్తారో వారికి మార్క్స్, ఇంటర్నల్ మార్క్స్ కానివ్వండి, మిగతా మార్క్స్ కూడా కట్ చేస్తాము, 10thలో ఫెయిల్ చేస్తామని కూడా ఈ పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఈ పిల్లల్ని కూడా బాగా సస్పెండ్ కూడా చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారని ఇక్కడ పిల్లలు మాత్రం వాపోతున్నట్టు మనకు తెలుస్తుంది. సో పిల్లల్ని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది sri medha స్కూల్లో, పిల్లల యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ విధంగా ప్రిన్సిపల్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వార్డెన్లు కానివ్వండి ఏ రకంగా బిహేవ్ చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి వార్డెన్కి పిల్లల ట్యాగ్స్, ఐడి ట్యాగ్స్ పట్టుకొని మిస్గా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి ప్రిన్సిపల్కి గత కొన్ని రోజుల నుంచి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటివరకు ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. సో ఆడపిల్లలు కదా, ఆడపిల్లల పైన మిస్బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి చాలాసార్లు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ప్రిన్సిపల్ మాత్రం ఇప్పటివరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు వాళ్ళపైన. సో ఈరోజు ఆ పిల్లలంతా కలిసి బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. ఇక్కడికి ఎంఈఓ గారు కూడా వచ్చారు. మరి ఏ రకంగా వీళ్ళకి న్యాయం జరుగుతుందో చూద్దాం.
మేడం శ్రీదేవి మేడం ఉన్న మంచి ఫ్యాకల్టీని, ఉన్న మంచి టీచర్స్ని, కొంతమంది ఉన్నారు ఆ టీచర్స్ కూడా, వాళ్ళని కూడా పంపిస్తున్నారు మేడం. ఉన్న బ్యాడ్ ఫ్యాకల్టీని ఆమెకు సపోర్ట్ చేసేటోళ్ళని ఆమె వెనకాలనే పెట్టుకొని మా 10th క్లాస్ని మేజర్గా మా 10th class సిబిఎస్సిని నాశనం చేస్తున్నారు మేడం, స్పాయిల్ చేస్తున్నారు. ఉన్న మంచి టీచర్స్ని తీసేస్తే మాకు ఎక్కడి నుంచి టీచర్స్ వస్తారు మేడం? ముందు
Doesn't even have that right.
ఆమె అడ్మినిస్ట్రేటివ్కి ఎలాంటి రైట్స్ ఉంటాయి madam? And Jaganmohan Reddy sir కూడా,
Of the school, Jagan Mohan Reddy sir, he won't even get step to the upside girls side. But madam's husband at night 11:30, he stepped there and something happened with him.
Sridevi madam
Sridevi madam.
Sridevi madam husband, okay, administration post miss,
She misuses that post, madam, administration post. Yes, madam.
అథారిటీని Misuse చేసుకొని
Authority.
okay.
11:30కి హాస్టల్
అంటే డైలీ డైలీ వస్తారా?
No, madam.
Daily కాదు మేడం, ఆ రోజు
ఆ రోజు వచ్చినారు మేడం.
ఓకే.
ఒక
మేము
Only one day they came and they told, they tortured that.
one issue madam ఆ రోజు
They said if you will say anything against us, we'll do something, something they told, madam. And hostlers are not opening up because they are scared. If they'll say, they'll do something to them.
అట్లా mistreat చేస్తారు మేడం అట్లా హాస్టలర్స్ని, అందుకే వాళ్ళు వస్తలేరు బయటికి.
They are saying that, madam.
పీటీ సార్ మాకు మంచి ఉన్న పీటీ సార్ వెళ్ళిపోయినారు మేడం. ఆయన గురించి మేము చేసినాం, కానీ వాళ్ళు అదంతా
ఈమె లోపలికి పోయింది, ఈడ నించుంటా అని లోపలికి బాస్కెట్ పెట్టడానికి పోతే ఈమెనే మేడం ఆమె లోపల ఆపేసి ఏమైంది
ఏమైందమ్మా?
నన్ను లోపల స్టాప్ చేసేసినారు. నేను అడిగినా బయటికి రమ్మని కూడా. నేను బయటికి రానికి ఎంత ట్రై చేసినా నన్ను స్టాప్ చేసినా. నేను క్లాస్లోనే కూర్చున్నా.
తను ఇక్కడ నించోవాలి, ఇక్కడ పోరాడాలి అని అనుకున్నారు మేడం.
నేను నిల్చొని ఉన్నా కానీ నన్ను అక్కడ స్టాప్ చేసినా నేను వచ్చి అంతే.
ఓకే, అసలు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం స్కూల్ స్టడీ లేదు, టీచర్స్ తీసేస్తున్నారు, మంచి టీచర్స్ లేరు. ప్రైమరీ టీచర్స్ వచ్చి చెప్తే మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొకటి ప్రైమరీ టీచర్స్ వచ్చి మాకు చెప్తే వాళ్ళు బై హార్ట్ చేసుకొని చెప్తే మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొకటి టీచర్స్ మంచి మంచి టీచర్స్ని తీసేస్తే మరి మాకు ఇప్పుడు 10th batch first CBSE batch, మా స్టడీ ఏం కావాలి?
అవును అవును.
It seems it is 4 months I have completed, but since biology one chapter has completed. This is Term 2, but only they are writing first chapter exam.
We have already informed, but they are not taking any action on that, madam.
This is term 2 exams, but we are still writing biology first lesson exam, madam.
Other CBSE schools, they completed
What is this, madam?
Only first lesson.
the syllabus.
Yes, madam.
Madam, ఇంకా 2 Lessons అయిపోయినాయి మేడం.
Few days before exams completed.
బయాలజీ అసలు ఏం అయిపోలే మేడం.
Second lessons అయిపోవాలి మేడం. ఇప్పటికి కూడా సెకండ్.
6 మంది టీచర్లు మారుతారు. ఒక ప్రిన్సిపాల్ ఒక 1 ఇయర్ లో నలుగురు ప్రిన్సిపాల్ మారుతారు. ఆ వార్డను మగపిల్లగాడు ఉన్నప్పుడు చిన్న ఆడపిల్లల మీద చేసుకోవడం చాలా దారుణం.
అవును.
అది రామకృష్ణ అనే క్యాండిడేట్, ఆ రామకృష్ణ క్యాండిడేట్ మీ మీద చేసుకోవడం ఏంది, మిమ్మల్ని అడగడం ఏంది, ఆయనకున్న రూల్స్ ఏంది, ఆయన మిమ్మల్ని సక్రమంగా చూసుకునే పద్ధతి లేని స్కూల్ ఇది. ఎన్ని వీటికి 3-4 సార్లు అయింది ఈ ప్రాబ్లమ్స్ జరగబట్టి. పిల్లల్ని ఈ విధంగా వేధించడము, డబ్బుల విషయంలోనేమో అరాచకం చేయడము.
మీరు కొత్తగా వచ్చిరన్నారు కదా, మీకేం తెలుస్తుంది మరి? మీరు కొత్తగా వచ్చారు కదా మేడం, మీకేం తెలుస్తుంది చెప్పండి?
మేడం
పిల్లల ప్రాబ్లం మీకేం తెలుస్తుంది?
ఇప్పటికి 2-3 సార్లు జరిగింది ఇది.
క్లాస్లో వచ్చింది మేడం. మేడం శ్రీదేవి మేడం, ఆమె డైరెక్ట్ అక్కడి వరకు చేసి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉన్నాం కదా మేడం.
అది యూకేజీ నుంచి అవుతున్నారు కదా, ఈ యూకేజీ నుంచి వాళ్ళ మనస్తత్వం మీకు తెలియదా?
ఏ టీచర్ని చేయలేరు. ఏమంటారు? ఆ మేడం ఎందుకు చేసినట్టు?
మేము అంటే మీరు ప్రిన్సిపాల్స్ మారిపోవడము రావడం
ఇప్పుడు మా
మీరు గిదేనా మీ పిల్లలు అంటే ఎవరు వీడియో ఎవరు మాట్లాడుతారనే ఉద్దేశం ఇది సార్. వీళ్ళది
ప్రాబ్లం మీకు మీ స్కూల్లో ప్రాబ్లం ఉందా, పిల్లల ప్రాబ్లం ఉందా?
ఎట్లా చూస్తారు మీరు?
మేడం నీ వీడియో తీయడం అర్థమైంది మేడం, నాకు అర్థం కాదు.
అంటే మీరు వీళ్ళంతా టార్గెట్ చేయడం వీళ్ళని మొత్తం ఏంటంటే పిల్లల్ని టార్గెట్ చేసి వీళ్ళని హరాస్ చేయాలి.
మేనేజ్మెంట్
అవును, ఎట్లా తీస్తారు మీరు వీడియో? వాళ్ళ పేరెంట్స్ వచ్చి మాట్లాడుతుంటే మీరు వచ్చి వీడియో తీస్తారు.
ప్రాబ్లం సబ్జెక్ట్ 6 మంది 7 మంది టీచర్లు మారుతారు 1 ఇయర్ లో.
మరి వీడియో ఏం తీస్తున్నారు మీరు?
నేను ఏమంటున్నా గారు, మీరు పోయి మరి వినండి. మీరు ఏమంటున్నారు? మీరు పోయి లోపల మాట్లాడిన లోపల మాట్లాడలే. వింటావా? నేను వచ్చినప్పుడు బయటనే ఉన్నా.
అది ఓరేసిరు ఇన్ని రోజులు చేయండి తప్పు ఇప్పుడు గుర్తుకొచ్చింది కదా వాళ్ళకి. అదే తప్పు ఈడు వచ్చి చెప్పండి, అలా క్షమాపణ చెప్పండి. ఆ క్షమాపణ చెప్పినప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుంది సార్.
శ్రీకాంత్, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. అయితే ఈరోజు medha స్కూల్లో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉన్నదో, మా విద్యార్థులు మా దృష్టికి తీసుకొచ్చిన విషయం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి వార్డెను, అతనికి సంబంధించినటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్న హాస్టల్లకు గొల్లెం పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆ మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించడం, అది చూసినటువంటి విద్యార్థులు విద్యార్థుల ఈ రోజుల్లో రేపటి బాలలే రేపటి పౌరులు అన్నటువంటి ఈ విద్యా వ్యవస్థలో అలాంటి తప్పులు చేయడం చూసినటువంటి విద్యార్థులు బయటికి వెళ్ళి ఏ విధంగా తయారవుతారని మేము ఎస్ఎఫ్ఐగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులు కానీ ఎస్ఎఫ్ఐ నాయకులు కానీ అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇదే నేటి బాలలే రేపటి పౌరులు, ఆడవాళ్ళకు రక్షణ లేదని మనం బయట వింటా ఉన్నాం. కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మనం దానిపైన స్పందించాలి. అలాగే విద్యార్థులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి మీకు టీసీలు ఇప్పిస్తామని బెదిరిస్తూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం medha స్కూల్ మేనేజ్మెంట్కి, ఒక్క విద్యార్థి కాలి గోరుకు గాయమైనా అది విద్యార్థులందరికీ అయినట్టు కాబట్టి వాటన్నిటిని మా భుజాలపై వేసుకొని ఈ స్కూల్ పునాదులు కాదు కనబడకుండా చేసేటట్టుగా విద్యార్థి సంఘాలుగా మేము ముందరికి పోతాం. ఎవరైతే మీరు తప్పులు చేస్తే ఆ తప్పులను బయటికి తీసుకొచ్చి మాట్లాడుతున్నటువంటి విద్యార్థులకు మీరు టీసీలు ఇస్తామని మాట్లాడతారా? ఏం న్యాయం చేస్తా ఉన్నారని చెప్పి ఎంఈఓ గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీ ఎంఈఓ గారు మీరు ఇక్కడే ఉన్నారు, అయినా మీ ముంగల్లో పేరెంట్స్కి ఫోన్ చేసి విద్యార్థులకు టీసీ ఇస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ఆ విద్యార్థుల రేపు భవిష్యత్తు ఏం కావాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థి సంఘాలు అన్నిటిగా అడుగుతా ఉన్నాం. ఒక్క విద్యార్థికి మీరు టీసీ ఇచ్చినా, మీరు ఒకవేళ విద్యార్థికి అన్యాయం జరిగినా ఈ స్కూల్ ఎలా రన్ చేస్తారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎంఈఓ గారు ఇక్కడికి వచ్చారు, విద్యార్థి సంఘాలతో ఏం మాట్లాడట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మేనేజ్మెంట్ ఉందో మేనేజ్మెంట్ దానికి అక్కడ ఇక్కడ టింగుటుయాల మాదిరిగా ఊగుతున్నటువంటి పరిస్థితి ఉంది తప్ప కరెక్ట్ న్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. విద్యార్థులు ఇంకా భయభ్రాంతులకు గురి అయి బయటికి రావడానికి వణుకుతూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి దీన్ని మీడియా మిత్రులు కానీ అధికారులు కానీ స్పందించి వీలైనంత వరకు విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు మేము విద్యార్థి సంఘాలుగా పోరాటం చేస్తాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే స్పందించి వారి ముగ్గురిని వెంటనే సస్పెండ్ చేయాలి, లేదంటే స్కూల్ పర్మిషన్ రద్దు చేయాలని చెప్పి మేము విద్యార్థి సంఘాలు ఉన్నాం. లేని పక్షాన విద్యార్థి లోకమంతా ఏకమై అందరూ ఏకదాటిపై వచ్చి ఈ స్కూల్ పర్మిషన్ రద్దు అయ్యేంత వరకు పోరాట లాభమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
పేరు Pavan Chauhan, All India Student Federation Rangareddy district ప్రెసిడెంట్ని. షాద్నగర్లో ఉన్నటువంటి medha స్కూల్లో అనేక సమస్యలు జరుగుతూ ఉన్నాయి నెలకోసారి. ఇప్పుడు ఈ సంఘటన విషయానికి వస్తే హాస్టల్ వార్డెన్, ఆ హాస్టల్ వార్డెన్ క్వాలిఫికేషన్ ఏంటిది? అతన్ని హాస్టల్ వార్డెన్గా నియమించవచ్చా? ఈ మేనేజ్మెంట్ వచ్చేసి నెలకు ప్రిన్సిపాల్ని మారుస్తూ ఉంది. ఇక్కడ ఏ సమస్య వస్తే ఆ సమస్యకు అప్పుడే వేరే ప్రిన్సిపాల్ని చేంజ్ చేస్తూ ఉన్నారు. అదేమిటి అని అడిగితే అధికారులు రావడము, లోపలికి వెళ్ళి మాట్లాడుకోవడము, లేదా ఈ పోలీసు వాళ్ళని పిలిపించుకోవడం, మమ్మల్ని అరెస్టులు చేయించడం, పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడం జరగాల్సింది. నెలకో సంఘటన జరుగుతున్నప్పుడు, నెలకో ఇష్యూ జరుగుతున్నప్పుడు ఈ medha స్కూల్ గుర్తింపును రద్దు చేయాలి. ఆ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో, ఆ మేడం ఎవరైతే ఉందో, ఆ పిల్లలను బెదిరించి లొంగ తీసుకొని ఈరోజు వాళ్ళతో అసభ్యకరంగా ప్రవర్తించిన ఆ వార్డెన్ని సస్పెండ్ చేయాలి, వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా. అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరైతే ఆ మేనేజ్మెంట్ ఉందో మేము విషయాన్ని బయటికి చెప్తే మీకు టీసీలు ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చెప్తా ఉన్నారంట. భయోపాంతులకు గురి చేస్తా ఉన్నారు ఈరోజు విద్యార్థులని. అదే కాకుండా ఈరోజు ఈ మేనేజ్మెంట్, ఈరోజు మేము విద్యార్థి సంఘాల నాయకులు వచ్చి ఏదో ఒక ఇష్యూ ఏదో ధోరణితోటి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించుకొని మరి మమ్మల్ని అరెస్టు చేసే సంఘటన ఈ రోజు medha స్కూల్ దగ్గర జరుగుతా ఉంది. షాద్నగర్ లో దాదాపుగా 50 స్కూల్స్ ఉన్నాయి, కానీ నెలకొక సంఘటన, నెలకొక ఇష్యూ జరిగేది కేవలం ఈ medha స్కూల్లో మాత్రమే. ఇది స్కూలా లేకుంటే ఏమిటా అని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్ గా అడుగుతా ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే ఆ విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారో ఆ మేనేజ్మెంట్ పై చర్యలు తీసుకోవాలి. ఈ medha స్కూల్ గుర్తింపును రద్దు చేసి ఆ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గతంలో స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్ల పైన మీరు ఎంఈఓకి ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా?
సార్ ఒక నిమిషం, గతంలో జరిగిన సంఘటనల పైన ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్లాము. ఎంఈఓ గారితో ఫోన్లో కూడా మాట్లాడించాము. అప్పుడు కూడా ఇదే మీడియా వాళ్ళు కూడా వచ్చారు. వర్షాల కారణంగా స్కూళ్లకు సెలవు ప్రకటించితే ప్రభుత్వము వీళ్ళు అధికారి ద్రోణితో వీళ్ళు ఈ మేనేజ్మెంట్ ఇష్టానుసారంగా విద్యార్థులను బస్సులు పెట్టి కురుస్తున్న కుండవత వర్షంలో ప్రభుత్వం సెలవు ప్రకటించినా గానీ వీళ్ళు స్కూళ్ళకు పిలిపించుకొని మరి తిరిగి వెళ్ళడానికి స్కూల్ బస్సులు పోవడానికి ఇబ్బంది అయితే రాత్రి వేళలో కూడా వీళ్ళు స్కూల్లోనే విద్యార్థులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఎంఈఓ విద్యార్థులకు టీసీలు ఇస్తామని చెప్పి కాల్ చేశారని చెప్తారు. ఎంఈఓ గారు ఎక్కడ ఉన్నారు కదా, సార్ దృష్టికి తీసుకెళ్ళారు?
ఇప్పుడు ఎంఈఓ గారు గతంలో కూడా మాట్లాడారు, ఇప్పుడు కూడా టీసీ అని చెప్పేసి విద్యార్థుల పేరెంట్స్ కి ఫోన్లు చేశారంట. విద్యార్థులు కూడా చెప్తా ఉన్నారు. ఎంఈఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఎంఈఓ గారు ఇస్తేనే బాగుంటది. ఎంఈఓ గారు అలాగే మేనేజ్మెంట్ కూడా బయటికి వచ్చి ఎవరైతే వాళ్ళు తప్పు చేశారో వాళ్ళని బయట తీసుకొచ్చి విద్యార్థుల ముందు చెప్పించి వాళ్ళ స్కూళ్ళ నుంచి సస్పెండ్ చేస్తే గానీ ఈ విద్యార్థి సంఘాలుగా మేము ఊరుకోము. ఈ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు, ఈ medha స్కూల్ గుర్తింపు రద్దు చేసే వరకు మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.
నమస్తే, నా పేరు ఏబీవీపీ ఈరోజు షాద్నగర్ పట్టణంలో medha స్కూల్లో జరిగింది. అది మరవక ముందే ఈరోజు ఈ యొక్క దేవాలయంను పూర్తిగా వ్యభిచారి గృహంగా టీచర్లే మారుస్తూ ఉన్నారు. ఈరోజు విద్యార్థులు బయటికి వస్తే వాళ్ళను భయం ఇస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు.
మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క విద్యార్థి కన్నా టీసీ ఇచ్చి మీరు ఈరోజు ఈ స్కూల్ను రన్ చేయండి. ఈరోజు మేము అదే డిమాండ్ చేస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క స్టూడెంట్ కన్నా ఆ రోజు చెప్పిపోయినాం మీ బునాదులు కదిలిస్తామని చెప్పి, ఈరోజు నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి నార్మల్ విద్యార్థికి టీసీ ఇస్తానడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏదైతే రాత్రి సమయాలలో అమ్మాయిలు ఉండేటటువంటి హాస్టళ్లలో అబ్బాయిలు ఉండవలసినటువంటి అవసరం ఏముంది? వాళ్ళను పిలిపించుకోవాల్సినటువంటి అవసరం టీచర్స్కి ఎంతగా ఉంది? అంటే భారతదేశంలో ఒక గురువును ఒక దేవుడిగా చదువు విద్యాబుద్ధులు నేర్పే గురువుగా మనం పోలుస్తాం. పొద్దున లేచి కాళ్ళు మొక్కడానికి కూడా సిద్ధంగా అవుతాం. కానీ మీరు నేర్పించేటటువంటి విద్యాబుద్ధులు ఏంటివి అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు చేసేటటువంటి తప్పులు ఈ యొక్క భారతదేశంలో ఎక్కడ కూడా చేయకుండొచ్చు. ఏ టీచర్ కూడా హాస్టల్ను ఇట్లా వ్యభిచారి గృహంగా మార్చకుండా ఉండొచ్చు. విద్యార్థులు ఈరోజు సోదర భావంతో ఉండాలని చెప్పి విద్యార్థి సంఘాలు ఎన్నో చెప్తా ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. అలా వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు వచ్చి పోరాటాలు చేస్తూ ఉన్నాం. అయినా కూడా మీరే విభేదాలు సృష్టిస్తూ ఉన్నారు. మీరు స్త్రీలు, మీరు పురుషులు, మీరు దూరంగా ఉండాలి అంటే భారతదేశంలో సోదర భావం నేర్పించేది ఇదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు చేసినటువంటి తప్పులు ఏ ఒక్క విద్యార్థి కూడా చెయ్యరు. విద్యార్థుల పక్షాన మేము చెప్తున్నాం, ఏ ఒక్క విద్యార్థి కూడా చెయ్యరు. అందరూ కూడా సోదర భావంతో ఉంటారు. మీరు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో మీరు కప్పిపుచ్చుకోవడానికి మీరు లోపల ఉండి అధికారులను పిలిపించుకొని మీకు సెక్యూరిటీ కల్పిస్తారు అనుకుంటా ఉన్నారేమో, కానీ ఏ ఒక్క అధికారులు కూడా మీ స్కూలుకు అండగా నిలబడరు. విద్యార్థి సంఘాలన్నీ ఏకమైతే మీ పునాదులు ఆ రోజు చెప్పినట్టు మీ పునాదులు కదిలిస్తాం కంపల్సరీ. ఇప్పుడు చెప్తా ఉన్నాం, అందరు విద్యార్థులను బయటికి తీసుకొస్తాం. 2 రోజులు కానీ 3 రోజులు కానీ ధర్నా ఇట్లనే నిర్వహిస్తాం. వాళ్ళని సస్పెండ్ చేసినాం, స్కూల్ మేనేజ్మెంట్ను అందరినీ తీసేసినాం అని చెప్పి మీరు వచ్చి చెప్పేంత వరకు కూడా ఈ ధర్నా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు లోపలికి పోతాం. కంపల్సరిగా అందరు విద్యార్థులను బయటికి తీసుకొస్తాం.
ఎంఈఓ గారు వచ్చారు కదా, ఇదే సమస్య మీద మాట్లాడి ఆయన మీకు ఏమైనా చెప్పారా?
ఎంఈఓ వచ్చిర్రు, స్టూడెంట్స్తో మాట్లాడారు, ఏం జరిగిందని చెప్పి అడుగుతా ఉన్నారు. లోపలికి పోతున్నారు, మాట్లాడుతుర్రు. వాళ్ళు అంటే స్టూడెంట్ చెప్పింది పోయి వాళ్ళకి చెప్తుర్రు, వాళ్ళు చెప్పింది వచ్చి ఇక్కడ వచ్చి చెప్తుర్రు. వాళ్ళని వచ్చి మేము మేనేజ్మెంట్ వాళ్ళపైన చర్యలు తీసుకుంటుంది, వాళ్ళను స్కూల్ నుంచి సస్పెండ్ చేస్తారని చెప్పి మాటలు చెప్పి మాయా మాటలు చెప్పి పోతుండు. మరి తప్పు చేయలేరు. విద్యాబుద్ధులు నేర్పించేటటువంటి గురువులు తప్పు చేయనప్పుడు ఈరోజు విద్యార్థుల ముందుకి అలాగే మీడియా ముందరికి విద్యార్థి సంఘాల ముందుకు వచ్చి మాట్లాడే ధైర్యం ఎందుకు లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు తప్పు చేయలేరు కదా, విద్యాబుద్ధులు నేర్పేటటువంటి గురువులు కదా, మీరు తప్పు చేయలేరు కదా. ఈరోజు మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా మేము తప్పు చేయలేమని చెప్పి చెప్పాలని చెప్పి ఈ యొక్క విద్యార్థి సంఘంగా ఏబీవీపీగా మేము డిమాండ్ చేస్తాం.